Hi friends, welcome to my channel. Leelavathi పొద్దున్న అయినా సరే లేకకుండా పడుకునే ఉంటుంది. ఇక అప్పుడు ఆనంద లీలావతి రూమ్లోకి వచ్చి, అక్క ఏమైంది అక్క, ఇంకా లెగలేదు, ఒంట్లో బాగాలేదా అని అయితే అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, కాస్త నీరసంగా ఉంది ఆనంద, అందుకే లెగలేకపోయాను అని లీలావతి చెప్తూ ఉంటుంది. సరే గాని అనన్య కనిపించిందా ఆనంద అని లీలావతి అనన్యని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే అత్తయ్య గారు అని అనన్య అయితే ఒక లేడీ డాక్టర్ని తీసుకుని అయితే వస్తుంది. ఇక అప్పుడు ఆ లేడీ డాక్టర్ అయితే అంటూ ఉంటుంది, లీలావతి గారు మీకోసం మీ కోడలైతే అబార్షన్ చేయించేసుకుంది, నన్ను కన్విన్స్ చేసి ఇదంతా జరిగేలా చేసింది, ఇదిగోండి అనన్య అబార్షన్ రిపోర్ట్స్ అని ఆ రిపోర్ట్స్ని అయితే లీలావతికి ఇస్తారు. ఇక లీలావతికి ఆ రిపోర్ట్స్ ఇచ్చి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ రిపోర్ట్స్ చూసి లీలావతి షాక్ అయిపోతుంది. ఆనంద కూడా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక అప్పుడు లీలావతి అంటూ ఉంటుంది, నా కోసం నువ్వు నా కోసం నీ బిడ్డను కూడా కాదనుకున్నావా అని లీలావతి కన్నీళ్లు పెట్టుకుంటూ ఆనందంగా అనన్యని దగ్గరికి తీసుకుని అంటూ ఉంటే, అత్తయ్య గారు నాకు మీకంటే ఈ ప్రపంచంలో ఎవరూ ఎక్కువ కాదు, ఎవరైనా సరే మీ తరువాతే, మీ దీవెనలు ఆశీస్సులు నాకు ఉంటే మళ్ళీ సంవత్సరం తిరిగేలోపు మీ చేతుల్లో నేను మనవణ్ణి పెడతాను అని అనన్య అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలకి ఒక్కసారిగా ఆనంద భైరవి అయితే షాక్ అయిపోయి అలా ఉండిపోతూ ఉంటే లీలావతి, నువ్వు మళ్ళీ సంవత్సరం తిరిగేలోపు ఖచ్చితంగా నా చేతుల్లో బిడ్డని పెడతావమ్మా, నువ్వు అలా పెట్టేలా నేను మిమ్మల్ని కలుపుతాను అని లీలావతి అయితే అనన్యకి మాట ఇస్తుంది. ఇక లీలావతి ప్రేమగా అనన్యని దగ్గరకు తీసుకుని హగ్ చేసుకుంటూ ఉంటే అనన్య కోపంగా తాను విజయం సాధించిన గర్వంతో ఆనందని చూస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు కథ ఎటువైపు మలుపు తిరగనుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.